Hyderabad సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు, స్టూడెంట్ యూనియన్ నాయకుల మీద పోలీసులు నిర్బంధాన్ని ప్రయోగించడం తగదని సీపీఐఎం రాష్ట్ర కార్యదర్శి జాన్వెస్లీ అన్నారు. యూనివర్సిటీ భూములు అమ్మడాన్ని వ్యతిరేకిస్తూ, అడ్డుకునేందుకు యత్నించిన విద్యార్థి నాయకులపై అక్రమ కేసులను బనాయించడాన్ని నిరసిస్తూ యూనివర్సిటీ ప్రధాన ద్వారం ముందు మంగళవారం భారీ ధర్నా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరయ్య, భాస్కర్, అబ్బాస్లతో కలిసి ఆయన మాట్లాడుతూ విద్యార్థి నాయకులు ఎర్రం నవీన్తో పాటు మరికొంతమందిని అక్రమంగా అరెస్టు చేసి రిమాండ్ చేశారని, వీరిని తక్షణమే విడుదల చేయాలన్నారు. విశ్వవిద్యాలయాలను, విద్యావ్యవస్థను బలోపేతం చేయాల్సిందిపోయి యూనివర్సిటీకి చెందిన నాలుగు వందలు ఎకరాల భూములను ప్రభుత్వం అమ్మకానికి పెట్టడం విచారకరమని పేర్కొన్నారు.
పరిధిలో ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని ప్రభుత్వం పద్దెనిమిది వేల కోట్ల రూపాయలకు టెండర్ వేసి ఆ భూములనంతా కూడా అమ్మివేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూనుకుంటున్నారు. ఇది యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి. ఆ యూనివర్సిటీ ఆ భూమిలో కొన్ని కట్టడాలు కానీ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆ భూమి ప్రభుత్వ భూమి, అది యూనివర్సిటీ భూమి కాదు అని చెప్పి మంత్రులు ప్రకటనలు చేస్తూ ఉన్నారు. ఇది అవాస్తవం. అది సెంట్రల్ యూనివర్సిటీకే ఇచ్చినటువంటి భూమి. అది ఆ భూమిని సెంట్రల్ యూనివర్సిటీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించడంలో జాప్యం జరిగింది. ఆ జాప్యం జరిగినటువంటి దాన్ని అవకాశంగా వాడుకొని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అది సెంట్రల్ యూనివర్సిటీ భూమి కాదని ఆ భూమిని ప్రభుత్వ భూమిగా పరిగణించి వేలం వేసి అమ్మివేయాలంటటువంటి కార్పొరేట్ సంస్థలకంతా కూడా అమ్మివేయాలని చెప్పి ఈ ప్రభుత్వం పూనుకుంటుంది. దీన్ని వ్యతిరేకిస్తూ అక్కడ ఉండేటటువంటి విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో నిరసనలు వ్యక్తమవుతున్నాయి. అనేక రూపాల్లో ఆందోళన చేశారు, ప్రభుత్వానికి వినతి పత్రాలు కూడా ఇచ్చారు. అయినా సరే ఆ విషయాన్ని పట్టించుకోకుండా బలవంతంగా బుల్డోజర్లు తీసుకొచ్చి ఆ భూమిని అంతా కూడా చదును చేయడం, అక్కడ ఉండేటటువంటి అడవి ప్రాంతాన్ని అంతా కూడా నిర్మూలించేటటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ నాలుగు వందల ఎకరాల భూమిలోనే కాకుండా ఇతర ఆ భూమిలోకి కూడా ప్రవేశించి వాటిని కూడా ఆక్రమించుకునేటటువంటి ప్రయత్నం జరిగింది. దీన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులంతా కూడా ఆందోళన చేస్తే, నిరసన వ్యక్తం చేస్తే వాళ్ళందరి మీద తీవ్రమైనటువంటి ఆ దౌర్జన్యానికి పాల్పడి నిర్బంధంగా బలవంతంగా వాళ్ళని ఈడ్చుకెళ్లి అరెస్టు చేసినటువంటి చర్యలకు పాల్పడ్డారు.
మహిళలు అనేటటువంటిది కూడా చూడకుండా విద్యార్థినులను రోడ్ల మీద, అట్ల భూమి మీద ఈడ్చుకుంటూ తీసుకెళ్లారు. బట్టలు చినిగిపోయినా పట్టించుకోలేదు. మనం వినలేనటువంటి బూతులు పోలీసులు విద్యార్థులను, విద్యార్థినులను తిట్టడం జరిగింది. ఆ రకంగా వాళ్ళకు తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. అలాగే ఎస్ఎఫ్ఐ నాయకుడు నవీన్తో పాటు.